ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మాస్కోలో జరిగిన పేలుల్లో న్యూక్లియర్ డిఫెన్స్ ఫోర్సెస్ అధిపతి లెఫ్టినెంట్ జనరల్ ఇగోర్ కిరిల్లోవ్ మృతి చెందారు. ఈ పేలుడు తమ పనేనని ఉక్రెయిన్ ప్రకటించింది. ఉక్రెయిన్పై రసాయన ఆయుధాల ప్రయోగానికి లెఫ్టినెంట్ జనరల్ ఇగోర్ కిరిల్లోవే కారణమని, అందుకే ఆయన్ని అంతం చేశామని తెలిపింది.
రష్యాలోని మాస్కోలో జరిగిన బాంబు పేలుడులో ఆ దేశ న్యూక్లియర్ డిఫెన్స్ ఫోర్సెస్ అధిపతి లెఫ్టినెంట్ జనరల్ ఇగోర్ కిరిల్లోవ్ మృతి చెందారు. రష్యాలో అణు, జీవ, రసాయన ఆయుధాల రక్షణ ఆయన ఆధీనంలోనే ఉంది. కిరిల్లోవ్ నివసించే అపార్ట్మెంట్ బ్లాక్ సమీపంలో ఆపిన ఎలక్ట్రిక్ స్కూటర్లో పేలుడు పదార్థాలు అమర్చినట్లు అనుమానిస్తున్నారు. ఆ పేలుడులో ఇగోర్తో పాటు ఆయన అసిస్టెంట్ కూడా ప్రాణాలు కోల్పోయినట్లు రష్యా ఓ ప్రకటనలో పేర్కొంది. భవనం ముందు శిథిలాలు పడి ఉండగా అక్కడే మంచులో 2 మృతదేహాలున్నాయి. పేలుడు ఘటనపై దర్యాప్తు సాగుతోంది. కిరిల్లోవ్ను తామే చంపినట్లు ఉక్రెయిన్ ప్రకటించింది. దీని వెనక ఉక్రెయిన్ సెక్యూరిటీ సర్వీస్ SBU హస్తమున్నట్లు తెలిపింది. ఘటనా స్థలంలో 300 కిలోల పేలుడు పదార్థాలను గుర్తించినట్లు రష్యా మీడియా పేర్కొంది. ఉక్రెయిన్పై దాదాపు 3 ఏళ్లుగా సాగుతోన్న యుద్ధంలో రష్యా కోల్పోయిన అత్యంత సీనియర్ స్థాయి అధికారి ఈయనే కావడం గమనార్హం. ఈ పేలుడు ప్రదేశం రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్కు కొంత దూరంలోనే ఉంది. ఉక్రెయిన్ సైన్యంపై నిషేధిత రసాయన ఆయుధాల వినియోగానికి లెఫ్టినెంట్ జనరల్ ఇగోర్ కిరిల్లోవ్ అనుమతులు జారీ చేశారని ఉక్రెయిన్ ఇటీవల ఆరోపించింది. ఆయన్ను యుద్ధ నేరస్తుడిగా పరిగణిస్తున్నామని పేర్కొంది. ఈ నేరానికి గాను ఉక్రెయిన్ కోర్టు కిరిల్లోవ్కు శిక్ష కూడా విధించింది. ఇది జరిగిన 24 గంటల్లోనే ఇగోర్పై బాంబు దాడి జరగడం గమనార్హం. 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర మొదలుపెట్టిన తర్వాత ఇప్పటి వరకు 4800 సార్లు రష్యా రసాయన ఆయుధాలను ప్రయోగించిందని ఉక్రెయిన్ సెక్యూరిటీ సర్వీస్ ఆరోపిస్తోంది. 2017 నుంచి రష్యా జీవరసాయన ఆయుధాల రక్షణ దళానికి చీఫ్గా లెఫ్టినెంట్ జనరల్ ఇగోర్ కిరిల్లోవ్ కొనసాగుతున్నారు. ఉక్రెయిన్పై రసాయన ఆయుధాలను ఉపయోగిస్తున్నారనే ఆరోపణలున్నాయి. డ్రోన్ల సహాయంతో ఉక్రెయిన్ సైనికులపై రసాయనాలు విడుదల చేస్తున్నారని, దీంతో అనేక మంది అనారోగ్యం బారిన పడ్డారని ఉక్రెయిన్ భద్రతా విభాగం SBU గతంలో పేర్కొంది. ఈ క్రమంలోనే జనరల్ కిరిల్లోవ్పై బ్రిటన్ కూడా ఆంక్షలు విధించింది. రష్యా తరపున అసత్య ప్రచారాలు చేస్తోన్న వ్యక్తిగా పేర్కొంది. అయితే ఉక్రెయిన్పై రసాయన ఆయుధాలను ఉపయోగిస్తున్నట్లు వస్తున్న వార్తలను ఖండిస్తోన్న రష్యా జెలెన్స్కీ సేనలే ఈ తరహా దాడులకు ప్రయత్నాలు చేస్తున్నాయని మండిపడింది.